హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే చాలా తక్కువ టైంలోనే ఇన్స్టెంట్గా అయిపోయే స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి చెకోడీలు. కేవలం బియ్యం పిండితో మాత్రమే చేసుకునే ఈ చెకోడీలు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఈ చెకోడీలు చేసుకోవడానికి పెద్ద టైం ఏం పట్టదు. ఇన్స్టెంట్గా తక్కువ టైంలో చెకోడీలు చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ చెకోడీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసొద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకుని నీళ్లను కలుపుతూ బాగా మరిగించుకోవాలి. నీళ్లు బాగా తెరలు కాగిన తర్వాత ముందుగా నీళ్లను ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండిని గరిటెతో కలుపుతూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నీళ్ళలో పిండి బాగా కలిసేలా కలుపుకోవాలి గరిటెతో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి స్టవ్ మీద ఒక 5 నిమిషాల పాటు వదిలేసేయాలి. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకుని పిండిని వేసేసుకోవాలి. పిండి వేడిగా ఉండగానే చేత్తో ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇలా 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే పిండి అంతా దగ్గరికి అయ్యి చపాతీ ముద్దలా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ వేడి చల్లారకుండానే పిండిని ముద్దలా చేసుకోవాలి, లేకపోతే పిండి దేనికి దానికి సెపరేట్ అయిపోతుంది. పిండి ఇలా వేడివేడిగా కలుపుకోవడం వల్ల చకోడీలు కూడా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా చపాతీ పిండి ముద్దలా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకుని ప్లేట్లో వేసుకుని ఇలా పామాలి. ఒక సన్నని తాడులా వచ్చే వరకు పామాలి. ఇలా ప్రెస్ చేస్తూ పామితే సన్నని పాములా వస్తుంది. ఈ సన్నటి తీగని చకోడీలా చుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టుకోవాలి చకోడీలా. ఇలా చేసుకున్న చకోడీలను వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మిగిలిన చకోడీలు చేసేసుకుందాం. ఈ పిండిని ఇలా ప్రెస్ చేస్తే సన్నగా తీగలా వస్తుంది. అప్పుడు చకోడీ చుట్టుకోవడానికి చాలా ఈజీ అయిపోతుంది. ఇలా ఒకేసారిగా చకోడీలు చేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా చకోడీలు అందులో వేసేసుకోవాలి. ఇలా కొంచెం చకోడీలు ఫ్రై అయిన తర్వాత వేరే సైడ్కి తిప్పుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన చకోడీలన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ చకోడీలు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అంతేనండి, చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.